ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శివ సినీ కాంప్లెక్స్ థియేటర్స్ దగ్గర నందమూరి బాలకృష్ణ అభిమానులు నిరుత్సాహంతో ఆందోళన చెందుతున్నారు. ఎందుకు తెలుసా? బోయపాటి శ్రీను దర్శకత్వంలో వస్తున్నటువంటి అఖండ టూ సినిమా ప్రీమియర్ షో అర్ధాంతరంగా నిర్మాతల సమస్యల వల్ల ఆగిపోయినది. ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకున్న వాళ్లు, థియేటర్ దగ్గర టికెట్లు కొన్నవాళ్లు ప్రీమియర్ షో తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సమయం కావడంతో థియేటర్ దగ్గరకు వచ్చి షాక్ అవుతున్నారు. థియేటర్ యాజమాన్యం మాత్రం రేపు ఉదయం పది గంటలకు టికెట్ తీసుకుని వస్తే మీ డబ్బులు మీకు తిరిగి చెల్లిస్తామని అంటున్నారు. ఇంతకీ టికెట్ ధర ఎంతో తెలుసా? ఆరు వందల రూపాయలు. ఇంకా సంతోషం. ఇంకా కొంతమంది హీరోల సినిమాలైతే ఏకంగా ఎమ్మిగనూరులో వెయ్యి రూపాయలు, పదిహేను వందల రూపాయలు కూడా టికెట్ అమ్మిన రోజులున్నాయి. ఎన్నో ఆశలు పెట్టుకున్న అఖండ టూ సినిమా ఆగిపోవడంతో అభిమానులు తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారు. ఇలా జరగడం ఎమ్మిగనూరులో ఇదే మొదటిసారి అంటున్నారు. ఇలా జరగడం వల్ల సినిమా హైప్ తగ్గే అవకాశం ఉన్నదని అభిమానులు ఉత్సాహం కోల్పోతున్నారని, సినిమా అంటేనే కోట్లలో లావాదేవీలు ఉంటాయి. అది కూడా ఒక పెద్ద హీరో, ఎంతో రాజకీయ పవర్ ఉన్న ఈ సమస్య క్లియర్ చేసుకోకపోవడంపై అభిమానులు నిరుత్సాహం వ్యక్తం చేస్తున్నారు. ఇక సినిమా టికెట్ ధర విషయానికొస్తే పెద్ద హీరోల సినిమా రిలీజ్ ప్రీమియర్ షోకు వందలు వేలు టికెట్లు ధరలు దాటుతున్నాయి. సినిమా హీరోలు రెమ్యూనరేషన్ కోట్లల్లో దొబ్బుతున్నారు. అభిమానుల కోసం తగ్గించుకోవచ్చు కదా, అడిషనల్గా ఫ్రీగా అభిమానులు వస్తున్నారు, అభిమాన సంఘాలు వస్తున్నాయి, సినిమా థియేటర్ దగ్గర హంగామా చేస్తున్నారు, రక్తదానాలు, పాలాభిషేకాలు చేస్తారు. వీళ్లు మాత్రం రెమ్యూనరేషన్ తగ్గించుకోరు. ఆ భారమంతా అభిమానులు, సామాన్యుల జనంపై పడుతుంది. మరోపక్క థియేటర్లో టికెట్ అధిక ధరలు, థియేటర్లు బాగుండవు, థియేటర్లో వెహికల్ స్టాండ్ సౌకర్యాలు ఉండవు. ఇక ఇంటర్వెల్లో తినుబండారాలకు వస్తే నాణ్యత ఉండదు, విపరీతమైన రేట్లు ఉంటాయి. వాటర్ బాటిల్ కొనాలన్నా, పాప్కార్న్ కొనాలి అన్నా మధ్యతరగతి కుటుంబం చిన్నపిల్లలు తినే పరిస్థితి అయితే ఉండదు. మరి ఫుడ్ అధికారులు, సంబంధిత అధికారులు ఏం చేస్తున్నారో తెలియదు అంటున్నారు థియేటర్కు సినిమా చూడటానికి వచ్చిన పబ్లిక్. అందుకనేమో సామాన్య మానవుడి కోసం ఐబొమ్మ రవి లాంటి వాళ్లు పుట్టుకొచ్చి ఇన్ని సమస్యలకు చెక్ పెట్టి మధ్యతరగతి కుటుంబాల్లో హీరోగా నిలిచిపోయాడు. సినిమా కోట్లు దొబ్బే బడాబాబులకు అడ్డంగా సమస్యగా మారాడు. అయినా ఐబొమ్మ రవికి మాత్రం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు జనం.
ఆగిపోయినది. కావున కావున ప్రేక్షకులంతా ఈ అసౌకర్యాన్ని మన్నించి మీ డబ్బులు రేపు పది గంటల మన్నించి మీ డబ్బులు రేపు పది గంటలకు తీసుకోవలను. ప్రేక్షకులకు విజ్ఞప్తి, ప్రేక్షకులకు విజ్ఞప్తి.
ప్రేక్షకులకు విజ్ఞప్తి, ప్రేక్షకులకు విజ్ఞప్తి. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల, ప్రొడ్యూసర్ ఇష్యూ వల్ల, ప్రొడ్యూసర్ ఇష్యూ వల్ల అఖండ చిత్రం, అఖండ టూ చిత్రం ఆల్ ఇండియాలో ఆగిపోయినది, ఆల్ ఇండియాలో ఆగిపోయినది. కావున కావున ప్రేక్షకులంతా ఈ అసౌకర్యాన్ని మన్నించి మీ డబ్బులు రేపు పది గంటలకు తీసుకోవలను.